ముత్తైదులు ఇంటికి వస్తే కాళ్ళకి పసుపు రాయాలి అనే విషయం తెలుసు. కాళ్ళకి పసుపు రాయించుకోండి రాయించుకోండి. కొంతమందిలోనూ నాకు వేలికే రాయండి, ఈ వేలికి రాయండి, ఆ వేలికి రాయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు కాళ్ళకి పసుపు అనేది ఇంకొక డౌట్ కూడా గురువుగారు, దీంతో పాటుగా చాలామంది ఇంటికి వచ్చిన వాళ్ళకి అంటే బ్రాహ్మలకే రాయాలి, ఇంటికి వచ్చిన వేరే ఎవరికి అసలు కాళ్ళు పట్టుకోకూడదు, మనకి మంచిది కాదు అంటారు. యూజువల్గా ముత్తైదు అని పిలిచిన తర్వాత ఆవిడ ఖచ్చితంగా అమ్మవారి రూపమే అయ్యి ఉంటుంది కదా, మరి వీళ్ళు ఇలా అనటం ఎంత మటుకు కరెక్ట్ అని అంటారు?
ఒక మాట చెప్తాను నాన్న, ఇంటికి వరలక్ష్మి రూపంలో ఏ మతంలో ఏ కులంలో వస్తుందో ఎవరైనా చెప్పలేము, అవునా?
అవును
బ్రాహ్మణ స్త్రీగా వచ్చిన వాడు మాత్రమే వరలక్ష్మి అంటే అది తప్పనే చెప్తా. అది వర్ణ వివక్ష గ్యారంటీ, దాంట్లో అనుమానం ఏం లేదు, అవునా?
అవును అవును.
కాళ్ళకి పసుపు పూసుకుంటారు. అసలు మంగళగౌరి వ్రతం అప్పుడు, ఈ వరలక్ష్మి వ్రతాలప్పుడు, వ్రతాలప్పుడు అన్ని కాళ్ళకి పసుపు పూసుకొని రండమ్మా అని చెప్తున్నారు. ప్రతి బ్రాహ్మణుడు కూడా చెప్తాడు తప్పనిసరిగా.
అవును.
పూసుకోవడం మర్చిపోయినా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఫ్యాషన్గా బటన్ వేళ్ళకి ఇలా ఇలా పూయటం అనేది ప్రారంభమైంది.
అవును.
ఆడవాళ్ళు పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నీళ్ళల్లోనే ఉంటారు నాన్న ఎక్కువగా. వంట చేసేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు, అంట్లు తోమేటప్పుడు నీళ్ళల్లోనే ఉంటారు. ఈ కాళ్ళకి ఫంగస్ వస్తుంది వాళ్ళకి. ఈ ఫంగస్ రాకుండా ఉండేందుకు యాంటీబయోటిక్ పసుపు పూస్తాం.
ఓకే.
అది సైంటిఫిక్ రీజన్.
ఓ
ప్రతి దానికి కూడా సూక్ష్మం, అలాగే భౌతికం, ఆధ్యాత్మికత, మూడు లక్షణాలు ఉంటాయి నాన్న. మనకు తెలియకుండా సైంటిఫిక్ రీజన్, భౌతికంగా కనపడుతూ ఉండేది, అలాగే ఆధ్యాత్మికం అంటే మన స్పిరిచువల్ అన్నమాట. ఈ మూడు లక్షణాలు ప్రతిదానికి ఉంటాయి తప్పనిసరిగా మన హిందూ ధర్మంలో. అవి లేనివి మన హిందూ ధర్మంలో ఏవీ లేవు. ప్రతి దానికి ఈ మూడు లక్షణాలతో కూడుకున్నదే మన హిందూ ధర్మం.
అవును.
శరీరానికి ఏం పనికి వస్తుంది, దాంట్లో ఉండేటువంటి ఆధ్యాత్మికత ఏంటి, దాంట్లో ఉన్న రహస్యం ఏంటి, ఈ మూడు ఉంటాయి ప్రతి దానికి కూడాను. అందుకని కాళ్ళకి పసుపు పూస్తారు.
అవును
కాళ్ళు కాళ్ళు పగులుతుంటాయి ఎక్కువ ఆడవాళ్ళకి కాళ్ళు పగులుతుంటాయి చూడండి నాన్న.
అవును అవును.
ఎందుకు ఆ పగిలినప్పుడు లోపల మంటలు వస్తాయి, రక్తం కూడా బయటకు వస్తుంటుంది.
అవును.
అలాంటప్పుడు ఏం పూయాలి? పసుపు పూస్తాం కదా. పసుపు పూస్తే మరి యాంటీబయోటిక్ ఆటోమేటిక్గా వాళ్ళకి హెల్త్ బాగుంది కదా.
అవును.
నీళ్ళల్లో నిల్చొని నిల్చొని కూర్చొని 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 శరీరం మొత్తం కూడాను అతి శీతలం పెరుగుతుంటుంది, చల్లదనం పెరుగుతుంటుంది.
అవును.
అరికాళ్ళలో మనం నూనె పూసినా పసుపు పూసినా అరికాళ్ళలో పూస్తుంటారు చాలామంది కూడా, అవునా?
అవునవునవునవును. అవును.
అరికాళ్ళలో పసుపు పూసినప్పుడు ఆటోమేటిక్గా హీటు ఫాస్ట్గా జనరేట్ అవుతుంటుంది.
అవును. పసుపు
కింద ఉన్నటువంటి నీళ్ళలో ఉండేటువంటి చల్లదనం ఈ పసుపులో ఉండేటువంటి వేడి ఈక్వల్ చేస్తూ ఉంటుంది, బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
బ్యాలె అవును.
అందుకోసం పసుపు పూస్తాం మనం. అలాగే ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే పసుపు అనేటువంటిది ముఖ్యంగా ఆడవాళ్ళకి పసుపు కుంకాలకు మించిన ఐశ్వర్యాలు ఇంకేవీ లేవనే చెప్తాం. కాబట్టి కాళ్ళకి పసుపు పూయటం అనేది ఏ కులం వారికైనా పూయవచ్చు, దాంట్లో ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అలాగే బొటన వేళ్ళకు కాదు, పరిపూర్ణంగా చక్కగా కింద ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ మీద వాళ్ళ కాళ్ళను కూర్చో కాళ్ళను పెట్టమని ఆ కాళ్ళకి పరిపూర్ణంగా పసుపు పూయండి. ఇంకా చేతనైతే పారాయణ కూడా పెట్టండి, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు.
అక్కడ ఇక్కడ అంటే ఇక పసుపు అంటి అంటకుండా ఒక్కొక్కసారి అలా పూస్తే మంచిది కాదు, మళ్ళీ దాని అదో దరిద్రం అమ్మో అని కూడా అనుకుంటూ ఉంటారు.
అలా పరిపూర్ణంగా పూయొచ్చు నాన్న చక్కగా.
అలా ఏమి ఉండదు. ఆహా.
అక్కడ వరలక్ష్మి అమ్మవారు వస్తే ఎలా ఉంటుంది నాన్న, అమ్మవారి పాదాలు ఎలా ఉంటాయి, చక్కగా పారాణితో పసుపు పూసుకొని ఉంటాయి కదా.
అంతే.
అక్కడ మీరు వరలక్ష్మి అమ్మవారు అనుకొని వాయనం ఇచ్చేటప్పుడు కులం ఏదైతే ఏమైంది, ఏదైతే ఏమైంది, మీరు వరలక్ష్మి అమ్మవారు అనుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
అమ్మవారికి ఎట్లా పూస్తాం మనం, ఎంత భక్తితో ఎంత ప్రేమతో పూస్తాం.
అవును అవును
ఇదే వేరే క్యాస్ట్ వాళ్ళు వాళ్ళ కాళ్ళు ముట్టుకో ఇట్లా ఇట్లా పూస్తుంటే దానివల్ల ప్రయోజనం లేదు.
అవును.
వరలక్ష్మి అమ్మవారు వస్తే అంతే చేస్తామా? చేయంగా.
ఉమ్, ఉమ్.
వరలక్ష్మి రా అమ్మవారు రావాలంటే ఇట్లాంటివి మానుకోవాలి ఫస్ట్ ముందు మనం.
అవును <chuckles>
కొన్ని అలవర్చుకోవాలి, కొన్ని మానుకోవాలి.
అవును.